హాయ్ అండి అందరికీ. ఏంది కొత్తగా నా చిటితల్లి చూసినట్టు చూస్తుందా. ఇంకా అమ్మాయికి అయితే మామూలుగా బయట డ్రై ఫ్రూట్స్తో ఉగ్గు చేద్దామని చెప్పేసి వినకుండా అయితే వచ్చేసామండి డీమార్ట్కి అయితే మాత్రం చిన్న పని మీద.
ఇటు
ఇంకా అమ్మాయి ఏమో ఇంకా ఇదంతా చూసేసి చాలా చిత్రంగా చూస్తుంది మా బుడ్డిదైతే మాత్రం. అంటే ఆ అమ్మాయిని ఎప్పుడు తీసుకురాలేదండి. అంటే ఏసీ ఉంటుంది కదా, ఫుల్ ఏసీ ఉంటుంది అని చెప్పేసి విజయవాడలో ఉన్నప్పుడైనా కానీ వినకొండలో ఉన్నప్పుడైనా అత్తమ్మ వాళ్ళకి కానీ అప్పుడు మా అమ్మ ఉంటే మా అమ్మకి ఇచ్చేసి ఇంకా సరుకులు తేడానికి వెళ్తాము నేను బావ. చెప్పాలంటే నా చిట్టి తల్లి అయితే మాత్రం ఏదో తరాగా చూస్తుంది. ఇంకా ఆ ఓర్మా మా మా నిద్ది తాతని దత్తని దన్ని అనిద్దండి మా బుడ్డమ్మ. ఇంకా ఇది వచ్చేసి షాప్ అనమాట. ఇంకా అంటే డ్రై ఫ్రూట్స్ కాకుండా అంటే పచ్చిపప్పు, బాదం, అదే మినప్పప్పు, కందిపప్పు అన్నీ, మైసూరుపప్పు అన్నీ కలిసి ఒక ప్యాకింగ్లో వస్తాయి కదండి. దానికోసం అని చెప్పేసి బావ ఆ ప్యాకింగ్ కావాలా, తర్వాత వేరే ఏమన్నా తీసుకుందాం అని చెప్పేసి డీమార్ట్ అంతా తిరిగేస్తున్నాను నా బుడ్డదాన్ని అయితే ఎత్తుకొని.
ఇయా
మా బుడ్డదేమో ఏందా బాబు కొత్తగా ఉందని చెప్పేసి మొత్తం అందరి మొహాలు నోరు తెరిచి అంతే అల్లబెట్టి చూస్తుంది. మా బుడ్డమ్మకి కొత్తగా ఉందండి. ఇంకా ఒక్కో కొత్త సడవ తీసుకొస్తే పిల్లలు మాత్రం అంతే చూస్తూ ఉంటారు. నేను ఎప్పుడన్నా వీడియో ఎడిటింగ్ చేసినా కానీ ఏదన్నా ఎట్లా చేసినా కానీ మా బుడ్డమ్మ అయితే మాత్రం నా పక్కనే ఉంటుంది. ఇంకా ఉగ్గు అయితే ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి వీడియో అయితే చేస్తాను, చూసేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా తీసుకోవడం కూడా అయితే అయిపోయిందనమాట. ఇంటికైతే వెళ్ళిపోవాలి.
ఏంటిది?
ఇంకా దారి మధ్యలో ఇంకే విధంగా ఉండిద్దో చూడాలా. ఇంకా ఏమో నేనేం వీడియో కొట్టుకుందాం అనుకుంటున్నాను కానీ ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ వచ్చేసినాయి అండి. ఆడిద్దామంటే అది ఒక లిక్విడ్లా ఉందని చెప్పేసి ఇంకా అది పక్కన పెట్టేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. తర్వాత చూపిస్తాను. హాయ్
హాయ్ అండి మీ అందరికీ. చెప్పు.
హాయ్ అండి. ఇంకా నిన్న అయితే వినకొండ వెళ్ళాము డీమార్ట్కి, చూపించాను. దీని ముందు స్కిప్ ప్లే చేస్తాను. అమ్మాయికి అయితే ఇంకా అంటే మామూలుగా ఉగ్గు చేయాలని చెప్పి తీసుకొచ్చాము. అంటే దీన్ని గుజ్జులు కూడా అంటారనమాట.
ఏదే
గుజ్జులు గూడు అంటే మా ఇంటికాడ అట్టే అంటారు బాబా మమ్మల్ని.
గుజ్జులు కూడా.
అంటే అంతే అంటారు.
వీటిలో కందిపప్పు, మినపప్పు, తర్వాత దుబాయ్ దుబాయ్ కందిపప్పు ఇది అంటారండి వీటిని. మైసూర్ పప్పు అనుకుంటా, ఏదో పప్పులే, ఏ మూడు రకాల పప్పులు అయితే ఉన్నాయి వీటిలో.
చాలా పప్పులు కలిసి ఉన్నాయి, నాలుగు ఐదు రకాలు ఎన్నో ఉండేలే.
సో అయితే బుజ్జి వీటితో పాటు మనం ఒక గ్లాస్ ఆఫ్ అది తీసుకోవాలి, బియ్యం కూడా తీసుకోవాలి.
బియ్యం కూడా తీసుకోవాలి బావా.
బియ్యం కూడా తీసుకుని దాంట్లో యాడ్ చేయాలి.
ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు.
సో అయితే బుడ్డితల్లి అయితే అది అయితే బుడ్డిగడికి అయితే మామ్స్కి తీసుకొస్తుంటే అది నచ్చట్లేదు, ఊసేస్తుంది బుర్ర అని మొత్తం మొహం కొట్టేస్తుంది.
ఎట్లా
అది కాక మళ్ళీ పోతుంది. సర్లే నచ్చట్లేదు ఏమని చెప్పేసి దాన్ని స్కిప్ చేసేసాం. సో అయితే కొంచెం ఇప్పుడు అందరూ ట్రెండ్లో ఉంది ఏంటంటే అందరూ సొంతంగా హోమ్ మేడ్ సెర్లాక్స్ చేస్తున్నారు కదా. సో అయితే మనం కూడా చేద్దామని చెప్పేసి హోమ్ మేడ్ సెర్లాక్స్ అయితే తీసుకొచ్చేసాం. దానికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చానండి. దీన్ని ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తాను. నేను మా ఆవిడ చేస్తున్నాం అయితే ఈరోజు.
ఉండు బావ మీ. సరేనండి, ఇంకా మాకెళ్ళి అయితే ఏమంటారు చెప్పాను కదా, ఇంక ఇవన్నిటితో తయారు చేస్తున్నాను. ఇంకా బియ్యం అయితే నేను ఒక ఒక కప్పే తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం కదా చేయటం, ఇంకెక్కువ ఎందుకని చెప్పేసి దీంతో ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. అదే అదేవిధంగా ఈ కడుక్కోకుండా ఇగో ఇంక ఈ మొత్తం అయితే శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టేసుకోవాలి, ఎండ వస్తుంది కాబట్టి. గబగబా ఇంక ఈ ప్రాసెస్ అయితే చూపిస్తాను. దీంట్లో జీలకర్ర కూడా వేయాలా, కాకపోతే ఇప్పుడు దీన్ని ఎడక తేలేదు, ఎందుకంటే గబానా నేను నీళ్ళలో వేస్తానేమోనని మర్చిపోయి గబా నీళ్ళలో వేస్తానండి, అందుకని చెప్పేసి తెచ్చుకోలేదు. అందుకే రైతుతో కలుపుతున్నా. వీటిని అయితే శుభ్రంగా కడుక్కుందాం. ఈ పప్పులు కూడా పోసుకుందాం అన్నీ. ఈ వంద గ్రాములు తీసుకున్నామండి, వంద రూపాయలు చెప్పారు. ఇంకా అంటే మామూలుగా ఫస్ట్ టైం కదా చేయటం, తినిద్దా తిందా అని చెప్పి అయితే తీసుకొచ్చాం. ఇంకా ఇది కానీ తినటం అలవాటు అయిందంటే మొత్తం పోయమంటావా కొలమంటావా?
పోయి
కొలుద్దాం. దీంట్లో దగ్గర చూపిద్దా బావా, దగ్గర చూపిద్దా.
నెయ్యి
ఇగో పచ్చిపప్పు, మినపప్పు, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, మైసూరు పప్పు, చాలా పప్పులే కలిసినాయి.
అన్నీ ఉన్నాయి.
ఈ కొన్ని ఇవి కూడా పోస్తా, అంటే కప్పు సగం వచ్చినాయి ఇవి.
వెయ్యి ఇంకా
వీటి కోసం నిన్న డీమార్ట్లో చాలా సేపే వెతికామండి. నాకు తెలియదు, నాకు అంటే దీని పేరు చెప్పలేదు బావా, ఇంకా ఎట్లా ఎతకాలా ఇది ఎట్లా ఉంటాయి అని చెప్పేసి,
ఎన్ని కాదు కానీ.
అన్నీ కలిసి ఉంటాయి అని చెప్పేసి అని అంటున్నాడు. కానీ డ్రై ఫ్రూట్స్ ఏమో అనుకున్నాను. చివరికి నేను ఏందా అని బావని అడిగితే ఇయ్యే మనకు కావాల్సింది అన్నాడు. రైస్ బియ్యం మరి అంత ఎక్కువ అవసరం లేదులే బావ మళ్ళీ. అయ్యో ఇది
సో అయితే ఈ విధంగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని అన్నీ తోడేసుకుందాం. తర్వాత మళ్ళీ దాన్ని ఇంకోసారి కడగాలి, తర్వాత ఇంకోసారి కడగాలి. అట్లా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయినా బాగా వాష్ చేసిన తర్వాత వాటన్నిటిని ఆరబోయాలండి.
ఆరబెట్టాలి.
పైకి ఇంటి పైకి తీసుకెళ్ళి
ఇంటి పైన తిమ్మిటి ఆరుతాయి కదా
ఇంటి పైకి తీసుకెళ్ళి శుభ్రంగా ఆరబెడదాం.
చూసారా. ఇంకా అన్ని రకరకాల గట్టగా వస్తున్నాయి. ఇవి అంటే కడగకూడదని నేను ఇవి కడగల, మళ్ళీ ఇవి కూడా కడగాలంటారేమో బావా.
అవి గడిగా అవసరం లేదు.
సరేనండి, ఇంకా నేనైతే ఒక బకెట్ వాటర్తో కడిగేసాను. ఎందుకంటే మనం ఇవన్నీ కడిగినా కానీ కలర్ మారుతూ ఉంటుంది కదా. చూసారా, ఇంకా రెండు కేదాలుగా చేసి కడిగాను అనమాట. ఎంత పోసినా కానీ కలర్ మారలేదు. ఈ విధంగా అయితే శుభ్రంగా కడుక్కొని పెట్టుకుంటే పిల్లలకు మంచిది. ఇంకా మీకు ఒకటి చెప్పాలంటే ఇంకా మా ఆయన గురించి, ఆయిల్ ఫుడ్ అస్సలే పడదు, బయట ఫుడ్ అస్సలే గిట్టదు, ఇంట్లోదేనండి ఏం చేసినా కానీ. ఇంకా బావే అంటున్నాడంటే మా కూతురు ఫుల్ సెన్సిటివ్ అనమాట. ఆమె కూడా అంతే, చిన్న తగిలినా ఊరుకోదు, ఏం తిన్నా కానీ కక్కేస్తుంది అనమాట. నేను మామూలుగా ఇప్పుడు ఉడకబెట్టిన మాంసం ఉండేది కదండి, ఆ ముక్కలు తిన్నా నాకు అరుగుద్ది, కానీ బావ అయితే కక్కుతూనే ఉంటాడు. మా బుడ్డిది కూడా అంతే. ఇప్పుడు ఇవన్నీ అయితే దాంట్లో వేసుకొని ఇంకా మా డాబా మీద అయితే వేస్తే మాత్రం ఇంకా గబాన ఆరిపోతాయి. ఇంకా గబగబా అయితే ఇంకా అమ్మాయికి ఇచ్చేసి సాయంత్రం పెట్టాలా ఈవినింగ్ అయితే.
ఈవినింగ్ అలా అయిద్దా? ఈవినింగ్ అయిపోద్దా?
ఎంతసేపు ఎండ మామూలుగా రావట్లా పైన.
సో అయితే బుజ్జి దీన్ని నువ్వు ఉప్మాలో కూడా ఉప్మా ఎట్లా చేస్తావు?
అంతే, కరివేపాకు, క్యారెట్, బీట్రూట్ అంటే ఉల్లిగడ్డ అవి వేసి అయితే మాత్రం నేను చాలా వీడియోల్లో చూసానండి.
ఆ విధంగా తాలింపు వేసి పెట్టచ్చు.
అయితే నెయ్యితో పెడతాను అనమాట, గీతో పెడితే పిల్లలకు మంచిదంట.
మన ఊర్లో ఎక్కడ కనుక్కో తీసుకుందాం.
ఏడేమో అంటే ఇక్కడ మామూలుగా పల్లెటూరులో ఏమంటున్నారంటే నెయ్యి జలుబు అని అంటున్నారు. అదే వీడియోస్లో చూస్తే అచ్చం అసలు ఆయిలే వేయకుండా గీ వేస్తే మంచిదంట ఆడపిల్లలకంటే మామూలుగా నెయ్యి ఎత్తే, అందుకని చెప్పేసి అందరూ అదే అతనిటేమో నెయ్యి జలుబు పిల్లలకి అంటున్నారు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. అది నెయ్యితో ఇది పెట్టొచ్చా లేదని చెప్పేసి కామెంట్ చేయండి. మాకెళ్ళైతే అందరూ జలుబు అంటున్నారు, ఇంక అందుకే ఆలోచిస్తూ ఉన్నాము. నేను చూసిన దాంట్లో అయితే కుక్కర్లో ఉడికించి పెడుతున్నారు. మా కుక్కర్లోనే మూత పెట్టకుండా మామూలు మూత పెట్టి దాని తర్వాత అంతే పప్పు గుత్తితో ఎనిపేసి పెడుతున్నారు. నేను చూసా. అంటే
ఇదేదట అవసరం లేదు మనకి, ఇప్పుడు పౌడర్ వేస్తాం కాబట్టి నువ్వు డైరెక్ట్గా
అంటే వెజిటేబుల్స్ మెత్తగా ఉండాలి కదా, అందుకు మిక్సీ పట్టినా బాగోదు, అందుకని చెప్పి వాటిని సన్న సన్న ముక్కలు కోసి
వాటిని కుక్ చేయి, మిక్సీ పట్టద్దులే. చిన్న ముక్కలుగా కోసి బాగా ఉడకబెట్టు. ఉడకబెట్టిన తర్వాత రుబ్బు, రుబ్బితే బాగా వస్తాయి.
బాగా వాటిని నెయ్యిలోనే ఉడికించి మెత్తగా చేస్తున్నారు. అంటే ఉగ్గు అయింది వేసినాకే మెత్తగా చేస్తున్నారు.
ఓకే,
అయితే చాలానే చూసానండి. ఇంక ఇప్పుడైతే డాబ్ మీద ఆరేయాల. ఒక సిల్క్ క్లాత్ తీసుకొని
నువ్వు అట్టే ఉండు. అడిగా
కష్టపడి అయితే మాత్రం కష్టపడి కాదులే, ఉన్న వాటితోనే చేస్తున్నానండి. ఈసారి అయితే ఈ ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, తింటే సెకండ్ టైం కూడా ఇంక ఈ విధంగానే చేస్తాను. ఇంకా చూసారా అండి ఎట్లా ఉన్నాయి అన్ని పప్పులు కలిసి ఉన్నాయి అనమాట. దీంట్లో బాదం పప్పు అనుకోవచ్చు. బాదం పప్పు అంటే ఎక్కువ తెచ్చినా కానీ ఇంట్లో ఉంటుంది అసలు ఇది తిన్నాం అని ఏంటో కొన్ని నా కాంచి మేము తింటాం ఎక్కువ అని చెప్పేసి కొన్ని తెచ్చి పిల్లలకు పౌడర్ చేస్తున్నాము. తింటే మాత్రం కేజీలు కేజీలు తెచ్చేస్తాం. తింటే మంచిది కూడా ఫుడ్, నా కూతురికి మంచి ఆహారం.
నిజం.
అంటావేంది? నా తమ్లైన్ కోసం బాగా ఎంత కష్టపడతాడు మీకు తెలుసా అండి? ఇంక ఇయ్యే తెప్పలు మా తెప్పలు అసలు తమ్లైన్ కోసం. కళ్ళు కళ్ళు బాగాలేదంటే ఏంది
ఈ తమ్మే ఈ తమ్మే కాడ తనుకుంటాం కూడా ఒక్కోసారి, ఎందుకంటే నేనే ఒకలా చెబుతుంటే బుజ్జి ఇంకోలా చేసేది.
బాగా చాప ఆడుతుంది బాబా
సో అయితే ఎటకోట అది జరిగిపోతూ ఉంటాయి. చేప రాలే తీసుకొచ్చాను కదా, చేప ఇక్కడ ఉంది. నువ్వు పద, నువ్వు బాగా తీసుకో బా. సో అయితే డాబా మీద చేప పెట్టి, చేప మీద చున్నీ వేసి, చున్నీ మీద వాటిని శుభ్రంగా పరిచి దానిపైన మళ్ళీ పలచటి చున్నీని కప్పాలి. సో అయితే జుట్టు అయితే బాగా పెరిగేసిందండి. దీన్ని బూస్ కటింగ్ చేపిస్తున్నాను. అంటే ఇంత ఇంత గ్యాప్ ఉంచేసి అప్పుడు గజిని కటింగ్ చేయించి చూసారా, ఆ విధంగానే మళ్ళీ చేయించబోతున్నాం.
బాగా తగ్గు బావ,
సాయంత్రం చేపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది కటింగ్.
దాన్ని దుమ్ము పెట్టు.
నాకైతే అదే నచ్చిందండి. అసలు ఇది పెద్ద హెయిర్ ఉండటం వల్ల దాన్ని దువ్వుకోవడం, సరి చేసుకోవడం అంత వేస్టింగ్ ఆఫ్ టైం. అందుకని
ఇది పట్టుకొని నేను వేస్తాను, దుమ్ము పట్టు మళ్ళీ.
నువ్వు పట్టుకో, నువ్వు చేతితో నరపాలి మళ్ళీ. సో ఈ విధంగా చేప వేసి చేప మీద చున్నీ పరిచి, చున్నీ పరిచిన తర్వాత ఓకే ఆ బార్ నుంచి ఈ బార్కి ఏ మొత్తం వేయి,
అంటే నీళ్ళు ఉన్నాయి
అటు ఇటు. సో అయితే మేబీ కుదిరితే ఇది పార్ట్ టూగా పెడతాం. దీన్ని ఏ విధంగా చేసి చూపించి తర్వాత బుడ్డిగడి తినిపించేది తర్వాత నెక్స్ట్ వీడియోకి పెడతాం. ఈ విధంగా పలచంగా చేసిన తర్వాత దీనిపైన మళ్ళీ
ఎందుకంటే ఎండ కదండి, పైన గాలి తగులుతూ ఉంటుంది, అదే ఇదంతా ఇసుక.
మళ్ళీ దుమ్ము పడతా ఉండిద్ది, ఎందుకులే అని చెప్పి మళ్ళీ పైన ఏదో ఈ విధంగా కవర్ చేసేస్తున్నాం. కవర్ చేసేసి దీన్ని మళ్ళీ ఒక
ఉండు బాబా ఒకసారి తీసేత. అప్పుడు ఇక్కడ పువ్వు అవుతుంది కదా, పువ్వు తీసేసి
what I intelligent fellow. కానీ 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 ఒక కర్ర వేసుకొస్తా ఉండు. ఓ అబ్బో వాడేవాడు గట్టిగా ఎడుతున్నాడే. మేము తీసుకుంది తీసుకుంది తీసుకుంది
పడదులే, ఎన్ని కాపుతుంది కదా.
అది ఆ విధంగా పెట్టేసి ఇంకా సాయంత్రం వచ్చి తీసుకెళ్దాం దాన్ని.